తదియ గౌరీ తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేలాయే మంగళమనరే. తదియ గౌరీ తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేలాయే మంగళమనరే. షోడశ రూపిణి గౌరమ్మను షోడశోపచారములతో షోడశ పూజలన్నీ చేసి నోములు నోచితిమి. షోడశ రూపిణి గౌరమ్మను షోడశోపచారములతో షోడశ పూజలన్నీ చేసి నోములు నోచిమి. పసుపు కుంకుమ వాయనమిచ్చి దోరము కట్టి పూజలు చేసి పచ్చని గాజులు నీకు తదియ గౌరమ్మ. పంచభక్ష పరమాన్నాలు పట్టు చీరలు పెట్టినాము పడతులకు కుంకుమ భాగ్యం ఇవ్వవే గౌరమ్మ. పసుపు కుంకుమ వాయనమిచ్చి దోరము కట్టి పూజలు చేసి పచ్చని గాజులు నీకు తదియ గౌరమ్మ. పంచభక్ష పరమాన్నాలు పట్టు చీరలు పెట్టినాము పడతులకు కుంకుమ భాగ్యం ఇవ్వవే గౌరమ్మ. తదియ గౌరీ తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేలాయే మంగళమనరే. వడి బియ్యముతో వడి నించితిమి వనజాక్షి వెళ్ళి రావే గౌరీ గణపతి తల్లి బిడ్డ క్షేమముగాను. వడి బియ్యముతో వడి నించితిమి వనజాక్షి వెళ్ళి రావే గౌరీ గణపతి తల్లి బిడ్డ క్షేమముగాను. తదియ గౌరీ తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేలాయే మంగళమనరే. వ్రతము చేసి కుడుములు పెట్టి విఘ్నరాజు అని వేడుకుంది వందనమయ్యా మా అందరినీ కాపాడవయ్యా. వ్రతము చేసి కుడుములు పెట్టి విఘ్నరాజు అని వేడుకుంది వందనమయ్యా మా అందరినీ కాపాడవయ్యా. తదియ గౌరీ తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేలాయే మంగళమనరే. అష్టగణపతి షోడశ గణపతి గౌరీ గణపతి కాపాడయ్య పసుపు గౌరీ పిల్లరాయ మీకు మంగళం. అష్టగణపతి షోడశ గణపతి గౌరీ గణప కాపాడయ్య పసుపు గౌరీ పిల్లరాయ మీకు మంగళం. తదియ గౌరీ తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేలాయ మంగళమనరే.
పునః పునః స్వాగతము స్వర్ణగౌరి సిద్ధి వినాయక మణిమాహ్రా భూషణి గౌరి మణిమకుట వినాయక. పునః పునః స్వాగతము స్వర్ణగౌరి సిద్ధి వినాయక మణిహార భూషణి గౌరీ మణిమకుట వినాయక. తదియ గౌరి తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేళాయే మంగళమనరే. తదియ గౌరి తల్లి చవితి వినాయకుని విసర్జనకు వేళాయే మంగళమనరే. మంగళమనరే మంగళమనరే.